చిత్రమైనా వాట్ వాటే కలర్ఫుల్ డ్రెస్ కలలు కనే యోసేపు వాటే బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు చిత్రమైన నిలువుటంగి వాటే కలర్ఫుల్ డ్రెస్ మీకు వాటే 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 బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు వాటే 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 కలర్ఫుల్ డ్రెస్ నీకు కలలు కని యోసేపు వాటే బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు చిత్రమైన నిలువుటంగి వాటే కలర్ఫుల్ డ్రెస్ ఫారోకు కలవచ్చి కలవరం పొందెను యోసేపు కలభావం చెప్పి ప్రధాని ఆయను ఫారోకు కలవచ్చి కలవరం పొందెను యోసేపు కలభావం చెప్పి ప్రధాని వాటే వరమునికు వాటే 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 సూపర్ వరము కలలు కనే యోసేపు వాటే బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు నిలువు టంగి వాటే కలర్ఫుల్ డ్రెస్ వాటే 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 బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు వాళ్ళ ఫ్రస్ నీకు